జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెసిపీ కొత్తిమీర పొడి. శనగపిండిని ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి. సన్నపు సెక మీద దోరగా వేయించుకోవాలి. ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు, ఆయిల్ లేకుండా వేసుకోవాలి. ఇక కొత్తిమీరని కడిగి ముందు రోజు కడిగి ఆరబెట్టుకోవాలి. ఒకరోజు ఆరితే సరిపోతుంది. ఆరినాక మా ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇట్లా సన్నపు సెక మీద ఇట్లా వేపుకోవాలి. ఆరిపోతుంది కనుక తొందరగా వేగుతుంది. నేను వేపుకుంటాను చూడండి, అలా వేపుకోవాలి. వేపుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో తాలింపు గింజలు, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి వేపుకోవాలి. ఎల్లిపాయ, జీలకర్ర అది కూడా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టాను చూడండి, ఇలా పెట్టుకోవాలి. తాలింపు వేసాక ఒక్కొక్కటి వేసేయాలి. అందులో తాలింపులోనే ఒక్కొక్కటి వేసి వేపుకోవాలి. సిమ్ మీదనే అన్నీ స్లోగా మంట మీద వేపుకోవాలి. తొందరగానే అవుతుంది, స్లోగా వేపుకోవాలి. ఇడ్లీకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, ఎలా పెట్టుకున్నా బాగుంటుంది. కొత్తిమీర పిల్లలకు పడదు కదా, తినరుగా అని నేను ఇట్లా చేస్తాను. ఇవన్నీ వేపుకోవాలి. ఇలా వేసాను చూడండి. ఎల్లిపాయ, జీలకర్ర, శనగపిండి. ఇది శనగపిండి వేపుకున్నాం కదా ఫస్ట్, ఆ క్వాంటిటీకి తగ్గట్టు వేపుకోవాలి శనగపిండి. తర్వాత ఒక గుప్పెడు పుట్నాలు గ్రైండ్ చేసి ఇందులోనే వేసేసుకోవాలి. అది కూడా ఆ క్లిప్పు మిస్ అయింది. ఒక గుప్పెడు పుట్నాలు, ఇది శనగపిండి, అవి పుట్నాలు. అవి పుట్నాలు వేసుకోకుండా బాగానే ఉంటుంది, ఇట్లా కూడా బాగానే ఉంటుంది. రెండు రకాలుగా చేసుకోవచ్చు. శనగపిండి దోరగా వేపుకొని ఇట్లా కలుపుకోవాలి అన్నీ. చూడండి ఎంత బాగుందో. దోశకి, ఇడ్లీకి, రైస్కి అన్నిట్లోకి బాగుంటుంది ఇది. చేసుకోండి అందరు. జై శ్రీమన్నారాయణ.